Breaking news, ముప్పై ఒకటిన క్యాబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు, వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా క్యాబినెట్ సమావేశంలో జరగబోయే చర్చలపై ఆసక్తి అయితే నెలకొంది. మరి ఇందులో భాగంగా ఇప్పటికైనా ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగుల యొక్క సమస్యలపై దృష్టి పెడతారా లేదా అన్న ఆలోచనలు కూడా బయటికి వస్తున్నాయి. అయితే ఈ యొక్క సందర్భంగా కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు గమనించవచ్చు, రాష్ట్ర క్యాబినెట్ ఈ నెల ముప్పై ఒకటిన సమావేశం అయితే కానుంది. సీఎం జగన్ అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో ఉదయం పదకొండు గంటలకు భేటీ అయితే ప్రారంభమవుతుంది. అసెంబ్లీ సమావేశాల నిర్వహణ, ఓట్ అండ్ అకౌంట్ బడ్జెట్ ప్రతిపాదనలతో పాటు కీలక అంశాలపై చర్చించనుంది. అయితే సార్వత్రిక ఎన్నికలకు ముందు ఇదే చివరి మంత్రివర్గ సమావేశం కావడంతో తీసుకునే నిర్ణయాలపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి అయితే నెలకొంది. చూశారు కదండి, మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేది అయితే వేచి చూడాల్సిందే. మరిన్ని పూర్తి సమాచారాలు మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.